హాయ్, హలో, నమస్తే friends, welcome to GBR Telugu channel. నేను మీ మంజుని. ఈరోజు ఒక మంచి రెమెడీతో మీ ముందుకు వచ్చానండి. సమ్మర్ వల్ల మనం చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటాం. సో ఎస్పెషల్లీ మన ఫేస్ మీద అయితే చాలా ఇబ్బందుల్ని ఫేస్ చేస్తాం. డార్క్ స్పాట్స్, పిగ్మెంటేషన్స్, ఇంకా పింపుల్స్ బాధ చాలా హెవీగా ఉంటాయి కదా. సో దాని నుంచి మనం ఇంట్లో ఉన్న కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే ఏ విధంగా పోగొట్టుకోవాలనేది చెప్తాను. అయితే రండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా నేను ఇక్కడ ఒక కీరాని తీసుకున్నాను. దీనిపైన స్కిన్ అంతా రిమూవ్ చేసేసాను. కావాలంటే మీరు స్కిన్తో కూడా దీన్ని గ్రేట్ అనేది చేసుకోవచ్చు. బట్ స్కిన్తో చేసుకుంటే అది కొంచెం స్క్రబ్బర్ లాగా మనకి యూజ్ అవుతుంది. సో ఈ విధంగా మనకి స్కిన్ లేకుండా గ్రేట్ అనేది చేసుకోవాలి. కీరా మనకి ఇక్కడ సన్ ట్యాన్ నుంచి, డార్క్ స్పాట్ నుంచి రిమూవ్ చేయడానికి మంచిగా హెల్ప్ అనేది చేస్తుంది. సో ఇదిగోండి, ఈ విధంగా గ్రేట్ చేసుకున్నాక నేను దీన్ని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. దీంట్లోనే నేను కొంచెం ఒక 3 స్పూన్స్ అంతా వాటర్ని యాడ్ చేస్తున్నాను. మనకి ఎన్ని కీరా క్యూబ్స్ కావాలో దాన్ని బట్టి మనం ఇక్కడ వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక 3 స్పూన్స్ అంతా వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని స్మూత్గా పేస్ట్ అనేది చేసుకుంటున్నాను. సో చూసారా, ఈ విధంగా చేసుకున్నాక ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఐస్ క్యూబ్ ట్రేలోకి దీన్ని ఫిల్ అనేది చేసేస్తాను. సో ఒక్కసారి ఈ విధంగా మొత్తం మంచిగా కలుపుకోవాలండి. మనం గ్లాస్లో పోసుకున్న కీరా మిక్స్చర్ని ఈ విధంగా కలుపుకొని మనం ఐస్ క్యూబ్ ట్రేలో వేసుకోవాలి. ఎందుకంటే ఒక్కసారి కలుపుకుంటే దీంట్లో ఉన్న గుజ్జు ఈవెన్గా కలిసిపోతుంది, లేకపోతే పైన వాటర్ ఉండిపోయి కింద గుజ్జు అనేది ఉండిపోతుంది. సో ఈ విధంగా ఫిల్ చేసుకున్నాక పక్కన పెట్టండి. ఇప్పుడు నేను ఇంకొకటి రెమెడీ అనేది చెప్తున్నాను. మనకి టమాటా ఐస్ క్యూబ్ అండి. టమాటా ఐస్ క్యూబ్ మనకి ఎన్ని కావాలో దాన్ని బట్టి మనం ఇక్కడ టమాటాలని తీసుకోవాలి. టమాటాలో డార్క్ స్పాట్స్, పిగ్మెంటేషన్, పింపుల్స్ని రిమూవ్ చేసే ఒక మంచి గుణం అనేది ఉంటుంది. సో దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లో అసలు లమ్స్ లేకుండా మనం స్మూత్గా పేస్ట్ అనేది చేసుకోవాలి. దీంట్లో నేను వాటర్ అనేది యాడ్ చేయలేదండి. సో ఈ విధంగా మనం పేస్ట్ చేశాక ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక సో ఈ విధంగా మనం ఐస్ క్యూబ్ ట్రేలో ఈ పేస్ట్ని ఫిల్ చేసేయాలి. సో టమాటా వల్ల మనకి చాలా యూస్ఫుల్గా ఉన్న టిప్స్ ఉన్నాయండి. అవి కూడా నేను మీతో షేర్ అనేది చేసుకుంటాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి aloe vera ice cube. Aloe vera మనకి అందరి ఇళ్ళలో అవైలబుల్ ఉంటుంది కదా. సో దాన్ని నేను ఒక పీస్ని కట్ చేసుకున్నాను. దాన్ని కట్ చేసుకున్నాక పైన మనకి ఎల్లో కలర్గా వస్తుంది కదా. సో దాన్ని మంచిగా వాష్ అనేది చేసేసుకోవాలి. ఆ ఎల్లో కలర్ పోయాక మనం సైడ్స్కు ఉన్న సూదిగా ఉంటాయి కదండి ముళ్ళలాగా, అవన్నీ మనం రిమూవ్ అనేది చేసేయాలి.
సో ఈ విధంగా రిమూవ్ చేసుకున్నాక దీనిపైన ఉన్న స్కిన్ని మనం తీసేయాలి. సో ఈ విధంగా తీసుకున్నాక మనం దీన్ని జెల్ని చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టుకోవాలి జెల్ పైన. ఈ విధంగా కట్స్ పెట్టుకున్నాక మనకి ఈజీగా చూసారా, ఈ విధంగా మనకి ఈజీగా గుజ్జు అనేది మొత్తం అలోవెరా గుజ్జు అనేది బయటకు వచ్చేస్తుంది. కొంచెం దీనిపైన ఉన్న స్కిన్ని కొంచెం ఈ విధంగా చాకుతోని మనం రఫ్ అనేది చేస్తే ఇంకా కొంచెం మనకి ఇదిగోండి జెల్ అనేది ఏమైనా మిగిలింటే వచ్చేస్తుంది. సో ఇదిగోండి నేను ఇక్కడ అలోవెరా జెల్ని ఒక కప్లోకి వేసుకున్నాను. ఇది గ్రీన్ కలర్ ఉంది కదండి, గ్రీన్ కలర్ ఉన్నా మనకి ఏం పర్లేదు. సో మనం మిక్సీ వేసుకుంటాం కాబట్టి ఈవెన్గా దాంట్లో కలిసిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను 3 టేబుల్ స్పూన్ అంతా వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ వేసుకున్నాను. సో చూసారా, స్మూత్గా మనకి మిక్సీ అనేది అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి మనం స్పూన్తోని కలుపుకొని ఐస్ క్యూబ్ ట్రేలో ఫిల్ అనేది చేసుకోవాలి. ఇది జల్లీ కన్సిస్టెన్సీలో మనకి ఉంటుంది కదా అలోవెరా. సో ఈ విధంగా ఫిల్ అనేది చేసుకోవాలి. అలోవెరాలో మాయిశ్చరైజర్ చేసే ఒక మంచి గుణం అనేది ఉంటుందండి. మన ఫేస్ని ఎప్పుడూ డల్గా కాకుండా మాయిశ్చరైజర్గా చేసి ఉంచుతుంది. సో సమ్మర్లో ఇది మనకి చాలా మంచి యూస్ఫుల్గా ఉన్న టిప్ అండి. మన స్కిన్ సన్ బర్నింగ్ నుంచి కూడా ఇది మంచిగా రిలీఫ్ అనేది ఇస్తుంది. సో సన్ బర్నింగ్ వల్ల మనకు కొంచెం అక్కడక్కడ మచ్చలాగా ఉండిపోతాయి కదా, సో దాన్ని కూడా ఇది మంచిగా రిమూవ్ అనేది చేసేస్తుంది. సో ఇప్పుడు ఈ విధంగా నేను ఐస్ క్యూబ్ ట్రేలో మొత్తం ఫిల్ అనేది చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఫ్రీజ్ అనేది చేసుకోవాలి.
సో ఇదిగోండి, ఇవే మన ఇంట్లో చేసుకునే హోమ్ రెమెడీస్. ఇది కుకంబర్, ఇది టమాటో, ఇంకా ఇది అలోవెరా జెల్. ఇవన్నీ మనం ఐస్ క్యూబ్ లాగా చేసుకొని రోజు మనం 2 టైమ్స్ ఫేస్ మీద రబ్ చేసుకుంటే మనకి ఈ పిగ్మెంటేషన్, పింపుల్స్ ఇంకా సన్ ట్యాన్ నుంచి విముక్తి అనేది మనం పొందొచ్చు. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటూ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.